హలో ఎవ్రీవన్, ఈరోజు మనం చేయబోతుంది ఏంటంటే గోధుమ బిస్కెట్స్. చాలా క్రంచీగా ఉన్నాయండి. మీరైతే కంపల్సరీ ట్రై చేయాలి. చూద్దాం ఎలా చేయాలో. కప్ ఆఫ్ షుగర్ పౌడర్, ఆ కప్పులో 50% ఆయిల్ అయితే తీసుకుంటున్నా. మీరు బటర్ అని గీ అని ఏదైనా తీసుకోవచ్చు. గీ అయితే కొంచెం టేస్ట్ ఉంటుంది. తర్వాత 1 స్పూన్ ఆఫ్ గీ, ఎంత కప్ షుగర్ తీసుకున్నామో అంత కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. తర్వాత మిక్స్ it well. అలా మిక్స్ అయిన తర్వాత 3/4 బేసన్ పౌడర్, అదే అండి శనగపిండి. తర్వాత నేనైతే ఉప్మా రవ్వ తీసుకుంటున్నా, మీరు బ్రౌన్ ఉప్మా అయినా తీసుకోవచ్చు, ఒక స్పూనే. అది క్రంచీనెస్ కోసం, క్రిస్పీ I mean. నేను ఎలా కలుపుకుంటున్నారో అలా కలుపుకోండి. గట్టిగా ప్రెస్ చేశారనుకోండి బిస్కెట్స్ గట్టిగా వస్తాయి. అలా స్మూత్గా చేసుకుంటే బిస్కెట్స్ క్రంచీగా వస్తాయి. అలా ఒక ముద్దలా చేసుకుని ఎవరెవరు వీడియో చూస్తున్నారో మీరు ఎక్కడుంటారో కమెంట్ చేయండి. నేనైతే హైదరాబాద్. ఇలా ముద్దలా వచ్చిన తర్వాత మనం ఇట్లా సపరేట్ చేసినప్పుడు మిక్చర్ ఇట్లా రావాలి. ఇట్లా వస్తే పర్ఫెక్ట్ వచ్చినట్టు. తర్వాత చిన్న చిన్న బాల్స్ తీసుకొని మెజర్మెంట్ కోసం చిన్న స్పూన్తో అయితే మెజర్మెంట్ తీసుకుంటున్నా. అంటే సేమ్ క్వాంటిటీ ఉంటుంది కదా, సో ఆ వేలో. అలా మిగతా అన్ని సేమ్ క్వాంటిటీతో మెజర్ చేసుకుని తీసుకోండి. తర్వాత గార్నిష్ కోసం నేనైతే ఆల్మండ్స్ తీసుకుంటున్నా. మీరైతే లైక్ క్యాష్యూ తీసుకోవచ్చు, సన్ఫ్లవర్ తీసుకోవచ్చు ఫర్ డెకరేషన్ పర్పస్.
తర్వాత చిన్నగా అట్లా నేను అలా షేప్ అయితే చేస్తున్నా ఆ గార్నిష్ కోసం. You can use lemon seeds also, sorry, watermelon seeds also. So అట్లా అయిన తర్వాత ఇడ్లీ పాత్రలు ఉంటాయి కదా, సో అందులో బటర్ అయితే అప్లై చేసుకోండి. మీరు గీ కూడా అప్లై చేసుకోవచ్చు. నేను ఇందులో ఎందుకు చేసుకుంటున్నా అంటే ఒక్కో పాటలు 15 అయిపోతాయి కదా, so that's why I'm using this idli పాత్ర. తర్వాత మనం చేసుకున్న ఉన్నాయి కదా మిక్చర్ ఇంట్లో అయితే పెట్టుకోవాలి. Whoever is watching my video, please don't forget to subscribe. మనం పెట్టినప్పుడు ఇడ్లీలు ఎట్లా వేసుకుంటాం మనము, ఒకదాని ఒకదానికి ఇట్లా హోల్స్ పెట్టి వేసుకుంటాం కదండి ఆ మిక్చర్కి గాలి వెళ్ళడానికి. సో ఇది అట్లా చేసుకోవాలి.
ఇలా మిశ్రమం పెట్టిన తర్వాత ఒక పెద్ద కడాయి తీసుకోండి. అదేనండి బిర్యానీకి మనం తీసుకుంటాం కదా బిర్యానీ, అది హీట్ చేసుకోవాలి ఫస్ట్ హై ఫ్లేమ్లో. హీట్ చేసిన తర్వాత ఇవి పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో, I mean లో ఫ్లేమ్లో పెట్టుకుని పైన అయితే కవర్ చేయాలి. దానికి మీద ఒక బరువు పెట్టాలండి. బాగా హీట్ అంటే హీట్ అంతా ఎక్కిన తర్వాతనే కదండి బిస్కెట్స్ బేక్ అయ్యేవి. So you can use oven also. 45 minutes తర్వాత the biscuit is ready. అలా గట్టిగా వస్తే అయినట్టు తీసుకుని సర్వ్ చేసుకుంటే రెడీ, గోధుమ బిస్కెట్స్ రెడీ. మైదా బిస్కెట్స్ కన్నా గోధుమ బిస్కెట్స్ చాలా బాగుంటాయండి. టేస్ట్ అనుకుంటాం కానీ మైదా హెల్త్కి మంచిది కాదు కదండి. గోధుమ biscuits so nice. Bye bye.